Good morning students. మనం ఈరోజు ఈ వీడియోలో navodaya material గురించి చూద్దాండి. ఈ మెటీరియల్ సిక్స్త్ క్లాస్ చదువుతున్న navodaya విద్యార్థులకు అలాగే సైనిక విద్యార్థులకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎంట్రన్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి మెటీరియల్. సో ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్లో నవోదయకు సంబంధించి ముందు అసలు సిలబస్ ఏముంటుంది, ఏ సెక్షన్లో ఎన్ని మార్కులు ఉంటాయి అనే విషయాలు మనం తెలుసుకుంటే మెటీరియల్ గురించి క్లియర్గా చూద్దాండి. నేను సిలబస్ చూపిస్తున్నాను, సిలబస్ పేపరు మీరు జాగ్రత్తగా చూడండి, అక్కడ మీకు సిలబస్ కనిపిస్తుంది. సో దాంట్లో సిలబస్ చూస్తే ఫస్ట్ సెక్షన్ ఏంటి అంటే mental ability. So first section ఏంటి అంటే మెంటల్ ఎబిలిటీ. సో మెంటల్ ఎబిలిటీలో ఫార్టీ బిట్స్ ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్ వస్తాయి. అలాగే నెక్స్ట్ సెక్షన్ ఏంటి అంటే అర్థమెటిక్ సెక్షను, దాంట్లో ట్వంటీ బిట్స్ ఉంటాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్ వస్తాయి. అలాగే మూడో సెక్షన్ వచ్చేసరికి లాంగ్వేజ్ టెస్ట్, దాంట్లో ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్ వస్తాయి. సో ఇదన్న సెల్ ఇదన్నమాట సిలబస్. మనకి నవోదయలోకి వచ్చేసరికి సో మొత్తం మూడు సెక్షన్లు ఉంటాయి. ఒక సెక్షన్లో మెంటల్ ఎబిలిటీ ఫార్టీ క్వశ్చన్స్ అని చెప్పాము, ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. అలాగే సెకండ్ సెక్షన్ వచ్చేసరికి అర్థమెటిక్, సో దాంట్లో ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్ వస్తాయి అన్నమాట. తర్వాత థర్డ్ టెస్ట్ వచ్చేసరికి లాంగ్వేజ్ టెస్ట్, ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్ వస్తాయి. అయితే మీకు డౌట్ ఉండొచ్చు, తెలుగు మీడియంలో ఉంటుందా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుందా? సో మీరు అప్లికేషన్ పెట్టుకునేటప్పుడే మిమ్మల్ని మీడియం ఆఫ్ ఎగ్జామ్ అని అడుగుతుంది. దాంట్లో మీరు ఇంగ్లీష్ అని పెట్టారనుకోండి, పేపర్ ఇంగ్లీష్ మీడియంలో వస్తుంది. ఒకవేళ మీరు తెలుగు అని పెట్టారనుకోండి, పేపర్ అనేది తెలుగు మీడియంలో వస్తుంది. ఇప్పుడు మీకు సిలబస్ మీద ఒక ఐడియా వచ్చింది కాబట్టి మనం మెటీరియల్ చూద్దాం ఒకసారి. సిలబస్లో మూడు సెక్షన్స్ ఉంటాయని చెప్పాను. సో లాస్ట్ సెక్షన్ ఏంటి అంటే లాంగ్వేజ్ టెస్ట్. చూడండి, ఈ ఈ బుక్ వచ్చేసరికి ఏంటి అంటే లాంగ్వేజ్ టెస్ట్ అనమాట. So passage one, passage two అని ఇచ్చాడు కదా. సో ఇలాగా మనకి ఎగ్జామ్లో లాంగ్వేజ్ టెస్ట్లో వచ్చేసరికి నాలుగు ప్యాసేజెస్ ఇస్తాడు. ఒక్కొక్క ప్యాసేజ్ కింద ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తాడు అనమాట. Four fives twenty bits, so twenty five marks వస్తాయి. సో ఇక్కడ ఈ మెటీరియల్ మేము ఇస్తున్నది ఏంటి అంటే లాంగ్వేజ్ టెస్ట్కి సంబంధించి ప్యాసేజెస్ ఒకసారి చూద్దామండి. మొత్తం ఎన్ని ప్యాసేజెస్ ఉన్నాయో చెప్తాను చూడండి. మొత్తం లాంగ్వేజ్ వచ్చేసరికి ఒక్కొక్క మోడల్ పేపర్కి వచ్చేసరికి ఫోర్ ఉన్నాయి పేపర్లు. అలాగే ఈ ప్రాక్టీస్ పేపర్లు వచ్చేసరికి మొత్తం సిక్స్టీన్ ఉన్నాయి. Sixteen fours sixty four passages ఉంటాయి అన్నమాట. చూడండి ఒకసారి. సో మీకు కనిపిస్తుంది కదా, language practice test paper one.
లాస్ట్కి వచ్చేసరికి చూడండి ఒకసారి, language practice test paper sixteen. So మొత్తంగా మనకి సిక్స్టీన్ పేపర్స్ ఉంటాయి లాంగ్వేజ్లో. ఒక్కొక్క పేపర్కి వచ్చేసరికి ఎన్ని ఉంటాయి అంటే ప్యాసేజెస్ మనకి ఫోర్ ఉంటాయి. Sixteen fours sixty four passages ఉంటాయి అన్నమాట. సో ఇది language test material. Next arithmetic test చూసాము. అర్థమెటిక్ టెస్ట్కి సంబంధించి ఇది ఫార్ములాస్ బుక్ అన్నమాట. సో ఈ బుక్లో ఈ ఎగ్జామ్కి సంబంధించిన అన్ని ఫార్ములాస్ లిస్ట్ చే లిస్ట్ అంతా ఇచ్చాడు. ఈ ఫార్ములాస్ అన్ని డైలీ అంటే ఒక నెల కల్లా కంప్లీట్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ మంత్లో ఫస్ట్ నుంచి మొదలుపెట్టి ఫార్ములాస్ అన్నీ కనుక రివైజ్ చేసుకుంటే మీకు హ్యాపీగా ఈజీ అవుతుంది అనమాట. ప్రాబ్లమ్స్ కూడా చాలా ఈజీగా ఉంటాయి. సో అర్థమెటిక్ వచ్చేసరికి ఫార్ములాస్ బుక్, అలాగే ఫార్ములాస్ బుక్తో పాటుగా మెటీరియల్ కూడా ఇచ్చాడు అనమాట. ఇది అర్థమెటిక్కి సంబంధించినటువంటి బుక్కు. సో దీంట్లో వచ్చేసరికి అన్ని లెసన్స్ దీంట్లో బిట్స్ ఉంటాయి. ఒకసారి చూడండి. First number system lesson name, number system lesson నేమ్లో assignment one ఉంది. సో దీంట్లో మొత్తం ఎన్ని బిట్లు ఇచ్చాడు అంటే అసైన్మెంట్ వన్లో ట్వంటీ బిట్స్ ఇచ్చాడు. ఒకసారి చూడండి, ట్వంటీ బిట్స్ ఇచ్చాడు. అలాగే మళ్ళీ అసైన్మెంట్ టూ అనమాట. అంటే ప్రతి లెసన్ మ్యాథ్స్కి వచ్చేసరికి ప్రతి లెసన్లో రెండు ఇచ్చాడు, రెండు పేపర్లు. ఒక్కొక్క దానికి వచ్చి ట్వంటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. రెండు కనుక నేర్చుకుంటే ఫార్టీ ప్రాబ్లమ్స్, ఒక్కొక్క లెసన్కి వచ్చి ఫార్టీ ఫార్టీ ప్రాబ్లమ్స్ బాగా నేర్చుకుంటే సరిపోతుంది అనమాట మీకు ఎగ్జామ్కి. కాకపోతే అలాంటి మోడల్స్ మీరు నేర్చుకోవాలి. ఆ మోడల్స్ అన్నీ నేర్చుకుంటే సరిపోతుంది. ఈ మెటీరియల్ వచ్చేసరికి మీకు ఏంటి అంటే అర్థమెటిక్ టెస్ట్. ఇప్పుడు మనం ఇంగ్లీష్ గురించి ఇంగ్లీష్ మెటీరియల్ చూసాము, అలాగే అర్థమెటిక్ మెటీరియల్ చూసాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఏంటి అంటే మెంటల్ ఎబిలిటీ మెటీరియల్ ఇది. సో చూడండి, ఫస్ట్ లెసన్ వచ్చేసరికి ఆడ్ మ్యాన్ అవుట్, ఇలాగ ఫిగర్స్ ఉంటాయి మెంటల్ ఎబిలిటీలో, వీటిని ఐడెంటిఫై చేసి ఆన్సర్ పెట్టాల్సి ఉంటుంది. సో కాబట్టి ఇదేంటి అంటే మెంటల్ ఎబిలిటీ. సో ఈ బుక్లో నుంచి ఫార్టీ మార్క్ ఫార్టీ బిట్స్ వస్తాయి, మార్కులు వచ్చేసరికి ఫిఫ్టీ ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో కాబట్టి నవోదయలో మూడు సెక్షన్లు ఉంటాయి. ఒకటి మెంటల్ ఎబిలిటీ టెస్ట్, రెండోది వచ్చేసరికి అర్థమెటిక్, మూడోది వచ్చేసరికి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనమాట. ఓన్లీ ప్యాసేజెస్సే ఉంటాయి. తెలుగు మీడియం వాళ్ళకైతే తెలుగు ప్యాసేజ్లు ఉంటాయి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే ఇంగ్లీష్ ప్యాసేజ్లు ఉంటాయి. ఈ మూడు వచ్చేసరికి ఏంటి అంటే మెటీరియల్కి సంబంధించి. ఇవి కాకుండా ఇంకా ఏముంటాయి అంటే చూడండి. సో దీంట్లో సో ఆల్రెడీ రాసిన పేపర్స్ అనమాట. వాడు ఇచ్చిన పేపర్స్ యాజ్ it ఈజ్గా ఫైనల్ ఎగ్జామ్ papers ఉంటాయి. ఏముంటాయి? టూ థౌజండ్ Twenty four twenty three twenty two twenty one twenty nineteen దాదాపుగా ఫైవ్ పేపర్స్ ఇచ్చాడు. ఇవి మోడల్ పేపర్స్ కాదు, ఆల్రెడీ ఎగ్జామ్లో ఇచ్చిన పేపర్స్ అన్నమాట. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు ఇచ్చాడు. సో ఇవి ప్రాక్టీస్ కోసం బాగా ఉపయోగపడతాయి, ఎందుకంటే ఆల్రెడీ ఇచ్చిన పేపర్స్ ఇవి. ఇవి కనుక ప్రాక్టీస్ చేస్తే మనకు మంచి నాలెడ్జ్ వస్తుంది, కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది అనమాట. అలాగే ఎలాంటి బిట్స్ అడుగుతున్నాడు ఏంటి అనే విషయం మీద కూడా క్లారిటీ వస్తుంది. అవి ఆల్రెడీ ఇచ్చిన ఎగ్జామ్ పేపర్స్ ట్వంటీ త్రీ వరకే అని చెప్పాం కదా. సో ఇంకొకటి ఉంది, ట్వంటీ ఫోర్ పేపర్ కూడా సపరేట్గా ఇచ్చాడు, అంటే లాస్ట్ ఇయర్ జరిగిందన్నమాట. So two thousand twenty four paper సపరేట్గా ఇచ్చాడు. సో టోటల్గా మన దగ్గర జరిగిన పేపర్స్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు, అంటే ఒక సిక్స్ పేపర్స్ ఇచ్చాడు, ఆల్రెడీ జరిగినాయి, యాజ్ it ఈజ్గా ఉంటాయి అన్నమాట. ఇవి కాకుండా ఇంకా చూడండి practice papers, practice paper one దీంట్లోనే ఉంటాయి అన్నీ. సెవెంటీన్ ప్రాక్టీస్ పేపర్స్ ఉన్నాయి అన్నమాట మనం ఇచ్చే మెటీరియల్లో. సో ప్రాక్టీస్ పేపర్లు వచ్చేసరికి సెవెంటీన్ ఉన్నాయి. సో మొత్తం ఫైనల్ ఎగ్జామ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది దీంట్లో, ఓకేనా. మొత్తం సెవెంటీన్ పేపర్స్ ఉన్నాయి. నెక్స్ట్ అంటే seventeen practice papers, already exam papers two thousand nineteen నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ట్వంటీ ఫోర్ వరకు అవి ఒక ఫైవ్ పేపర్స్, ఒక సెవెంటీన్ ప్రాక్టీస్ టెస్ట్లు, అంటే మొత్తం ఎన్ని అవుతున్నాయి, ట్వంటీ త్రీ గ్రాండ్ టెస్ట్లు, అంటే ప్రాక్టీస్ టెస్ట్లు అవుతున్నాయి. అవి కాకుండా ఇంకా గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి చూడండి, grand test one, grand test two అని ఇక్కడ చూడండి, గ్రాండ్ టెస్ట్ త్రీ, మొత్తం మూడు గ్రాండ్ టెస్ట్లు. అవి ప్రాక్టీస్ పేపర్లను మోడల్ పేపర్స్ కలిపి ట్వంటీ త్రీ, ఇవి ఒక త్రీ అన్నమాట. మొత్తం ట్వంటీ ఫైవ్ ఫైనల్ ఎగ్జామ్స్ రాస్తారు మీ పిల్లలు. ఈ మెటీరియల్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ ఫైనల్ ఎగ్జామ్స్ రాస్తారు. అలాగే ఎగ్జామ్ వచ్చేసరికి ఏంటి అంటే మొత్తం బబులింగే ఉంటుంది, ఎగ్జామ్లో మొత్తం బబులింగే ఉంటుంది. సో మీరు బబులింగ్లో ఇబ్బంది పడకుండా ఫైనల్ ఎగ్జామ్లో బబుల్ చేయాలంటే మీకు కన్ఫ్యూజన్ లేకుండా ప్రతి ఎగ్జామ్ కూడా బబుల్ చేసుకోవడానికి బబులింగ్ షీట్ వస్తుంది. సో మీరు రాసే ప్రతి ఎగ్జామ్ కూడా ప్రాక్టీస్ పేపర్లు కానీ లేకుంటే ఏవైనా కానీ అన్నీ మీరు బబుల్ చేసుకోవటానికి ఇది ఇది బబులింగ్ షీట్ అనమాట. ఈ బబులింగ్ షీట్లో మీరు అన్ని ఎగ్జామ్స్ కూడా బబుల్ చే బబుల్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఈ విధంగా మనం ఇచ్చే మెటీరియల్ ఉంటుంది. ఈ మెటీరియల్ కూడా మాకు వేరే పబ్లిషర్ దగ్గర నుంచి మేము తీసుకుంటాం అన్నమాట. ఒక వంద సెట్లు అలాగ ఆర్డర్ పెట్టుకుంటాము. సో కాబట్టి మా కోచింగ్ సెంటర్లో పిల్లలకి సరిపడా వస్తాయి. మీలో ఎవరికైనా కానీ మీ పిల్లలు నవోదయకు ప్రిపేర్ అవుతున్నట్లయితే కనుక సో నేను ఇదే మెటీరియల్ ఫాలో అవుతూ చెప్తూ ఉంటాను. కాబట్టి మీరు ఈ మెటీరియల్ కనుక తీసుకుంటే చక్కగా నేను ప్రాబ్లం నెంబర్ వన్ అంటే మీ దగ్గర ఉన్న మెటీరియల్ మీరు కూడా ఫస్ట్ ప్రాబ్లం చూసుకొని వాటి సొల్యూషన్స్ నేర్చుకోవచ్చు. సో దీంట్లో నేను చెప్పాను కదా, ప్రతి లెసన్కి వచ్చి ట్వంటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి మెటీరియల్లో. Twenty plus twenty two paper two papers ఇస్తాడు, ట్వంటీ ప్లస్ ట్వంటీ ఫార్టీ ఉంటాయి. ఫార్టీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మోడల్ పేపర్స్ చెప్పాను కదా, Twenty three model papers grand టెస్ట్లతో కలిపి ట్వంటీ ఫైవ్ అవుతున్నాయి. ఈ ట్వంటీ ఫైవ్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక ఈ మెటీరియల్ కొనుక్కుంటే మీ పిల్లలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో మంచి సబ్జెక్ట్ గెయిన్ చేసుకోవటానికి కూడా చాలా అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి మీలో ఎవరైనా ఈ మెటీరియల్ కొనుక్కోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద మా నెంబర్ వస్తుంది కదా, సో ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి, మేము మీకు పోస్ట్ ద్వారా పంపిస్తాము. మెటీరియల్కి అయితే ఫీజు ఉంటుందన్నమాట. సో మేము ఈ మెటీరియల్ మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. సో కాబట్టి అంటే ఎక్స్ప్లెనేషన్ అంటే ఫ్రీగానే చేస్తాము, మెటీరియల్ ఫ్రీగా ఇవ్వలేము కాబట్టి ఈ మెటీరియల్ ట్వంటీ ఫైవ్ గ్రాండ్ టెస్ట్లు అలాగే మ్యాథ్స్, ఇంగ్లీషు ఈ మెటీరియల్ మొత్తం కలిపి కూడా ఎంత అవుతుంది అంటే ట్వెల్వ్ హండ్రెడ్ అవుతుంది. అంటే షిప్పింగ్ షిప్పింగ్ ఛార్జెస్ మొత్తం కలుపుకొని ట్వెల్వ్ హండ్రెడ్ అవుతుంది అనమాట. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, మీకు ఈ మెటీరియల్ పంపించడం అనేది పోస్ట్ ద్వారా జరుగుతుంది. అలాగే ప్రతి క్లాసు అంటే దీంట్లో ఉన్న ప్రతి ప్రాబ్లం కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక మీ పిల్లలకి మాకు కాల్ చేస్తే మేము వెంటనే రెస్పాండ్ అవుతాము. ఒకళ్ళు బిజీగా ఉన్నా కానీ పలానా టైంలో ఖాళీగా ఉంటాం, ఆ టైంలో చేయమంటాము. సో మీరు డౌట్ అడిగితే కనుక మీ పిల్లలు ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Thank you for watching this video. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో సో వాళ్ళు మీ పిల్లలు కనుక నవోదయకి ఎవరైనా ప్రిపేర్ అవుతుంటే చూడండి మెటీరియల్ తీసుకోవటానికి. లేదంటే కనుక మీ ఇళ్ళ పక్కన కానీ మీ రిలేటివ్స్ పిల్లలు కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారు, ఫిఫ్త్ క్లాసు అలాగే సిక్స్త్ క్లాస్ చదివే పిల్లలు, వాళ్ళకి navodaya coaching అనేది చాలా ఇంపార్టెంట్. సైనిక్ కూడా ప్రిపేర్ అవ్వచ్చు. సో వాళ్ళకి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మా వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video.
Students, మీరు మీలో ఎవరైనా navodaya కానీ లేదంటే సైనిక్ కోచింగ్ కనుక జాయిన్ అవ్వాలి అనుకుంటే మనం యూట్యూబ్లో ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాము. ఎవరైనా ఫ్రీ క్లాసెస్ కావాలి అంటే కనుక ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము. ఆ లింక్లో క్లిక్ ఇచ్చినట్టయితే కనుక మీరు ఫ్రీ కోచింగ్ జాయిన్ అవుతారు. ఎవరైనా ఫ్రీ క్లాసెస్ కావాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఆ వాట్సాప్ లింకు, దాంట్లో క్లిక్ ఇవ్వండి, మీరు ఫ్రీ కోచింగ్లో జాయిన్ అవుతారు. ఆ గ్రూప్లో ఏంటి అంటే మెటీరియల్ అప్డేట్స్ కానీ అలాగే ఎగ్జామ్స్ అప్డేట్స్ కానీ అన్నీ కూడా గ్రూప్లో పెడతాము. అలాగే చెప్పినటువంటి క్లాసెస్ కూడా ఆ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా నవోదయకు ప్రిపేర్ అవుతున్నా లేదా ఫోర్త్ ఫిఫ్త్ చదివే పిల్లలు లేదా సిక్స్త్ చదివే పిల్లలు మీకు తెలిసిన వాళ్ళున్నా ఈ వీడియోని వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. అలాగే గ్రూప్లో జాయిన్ అవ్వమని చెప్పండి. Thank you.